హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల జరుగుతున్న వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. అటు సినీ ఇండస్ట్రీలో, ఇటు బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇండస్ట్రీలో, అటు చిత్ర పరిశ్రమలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ గాయని గుండెపోటుతో మృతి. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, నికోసియా, సైప్రస్, సెంజా ఫైన్ వంటి ఎల్ అపాయింట్మెంటో వంటి అంతర్జాతీయ హిట్లతో ఏడు దశాబ్దాలుగా పాటు గాన వృత్తిని కలిగి ఉన్న ప్రియమైన ప్రదర్శనకారిణి ఓర్నెల్లా వని వనోని మరణించారు. ఆమె వయస్సు తొంభై ఒక్క సంవత్సరాల వయస్సులో నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదున మిల్ మిలన్లోని తన ఇంట్లో గుండెపోటు కారణంగా మరణించారు. జాజ్ మరియు బోసా నోవాలను దాటిన తన విలక్షణమైన మరియు వ్యక్తీకరణ స్వరాలకు ప్రసిద్ధి చెందింది. నటిగా ఎన్నో చిత్రాలలో తన గానంతో అభిమానులను ఆకట్టుకున్న ఈమె తుది శ్వాస విడిచారు. తన ఇంట్లో గుండెపోటు కారణంగా మరణించినట్లు కూడా చెప్పవచ్చు. ఆమె కెరీర్ మొత్తంలో ఆమె గీనో పావోరి మరియు లూసియో డల్లా వంటి ప్రముఖ కళాకారులతో కలిసి పనిచేసినట్లు చెప్పుకోవచ్చు. ఇటాలియన్ ప్రధానమంత్రి జార్జియా మెలోని ఇటాలియన్ సంస్కృతిపై తరతరాలుగా స్పష్టమైన స్వరం ముద్ర వేసిన వనోనిని కోల్పోవడం పట్ల తన తీవ్ర విచారాన్ని వ్యక్తం చేశారు. ఇటలీ ఒక ప్రత్యేకమైన కళాకారుణ్ణి కోల్పోయిందని, అతను మనకు పునరావృతం కాని కళా కళాత్మక వారసత్వాన్ని మిగిల్చాడు అని మెలోడీ అన్నారు. ఇక ఈమె మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు కూడా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మరికొందరు కన్నీరు మున్నీరైనట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇటాలియన్ మీడియా తరచుగా ఆమె టాక్ షో ప్రదర్శనల సమయంలో రాజకీయ సవ్యత పట్ల పూర్తి ఉదాసీనత కలిగి ఉందని వర్ణించింది. ఇక ఈమె మరణం తీరని లోటు అని సినీ ప్రముఖులు, అభిమానులు కూడా తీవ్ర సంతాపం వ్యక్తం చేసినట్లు కూడా తెలుసుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల మందికి సినీ ప్రముఖులకు అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం అనేది జరుగుతుంది. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని చూసి చూడట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి ఈ విషయం అర్థమవుతుంది. ఈ సమాచారం చాలామంది వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.